టైం ఉన్నాయి రాఖీ కోసం ఇది. ఇప్పుడు సంవత్సరం కూడా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ నీకు మ్యారేజ్ సీజన్ కూడా నీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు కాశ్మీరా పట్టు ఉన్నాయి చూడండి, చాలా ట్రెండింగ్ లా నడుస్తుంది. సిల్వర్ జరీ కాన్సెప్ట్ మీద ఐటమ్ వస్తే చూడండి, క్వాలిటీకి నీకు టూ సైడ్ బార్డర్ కూడా చూసుకోండి. పైనది కూడా నీకు డిఫరెంట్ బార్డర్ ఉన్నాయి చూసుకోండి. చాలా ట్రెండింగ్ లో ఐటమ్స్ ఉన్నాయి. కలంకారీ బార్డర్ డిజైన్ చూసుకోండి, ఫ్లవర్ డిజైన్ మొత్తం థ్రెడ్ వర్క్ ఉన్నాయి. ఇది గోల్డ్ కలర్ స్టోన్ వస్తే నీకు అట్లా చూడండి, నవరంగ్ టైప్ నీకు మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. నీకు ప్లస్ నీకు మోతీ ప్లస్ జరీ వర్క్ ఉంటుంది. లో ఒరిజినల్ క్వాలిటీ మీద ఇస్తున్నా చూడండి. క్రంచీ క్వాలిటీ మీద నీకు ఆయన స్టోన్ ఉంది చూడండి. నీకు చాలా మంచి డిజైన్ వచ్చిన నీకు మీద ఐటమ్ తీసుకొచ్చిన చూసుకోండి. సాటిన్ బార్డర్, సాటిన్ క్వాలిటీ మీద అయితే 360 రూపీస్ కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఉన్నాయి చూసుకోండి. Friends, welcome back to MM Affan Textiles. ఈ రోజు వచ్చేసి నీకు వీడియోలో వచ్చేసి చాలా మంచి మంచి ఐటమ్ తీసుకొచ్చిన చూసుకోండి. రాఖీ ఐటమ్ నీకు తీసుకొచ్చిన చాలా తక్కువ టైం ఉంది రాఖీ కోసం ఇది. ఇప్పుడు సంవత్సరం కూడా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ నీకు మ్యారేజ్ సీజన్ కూడా నీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఐటమ్స్ మాత్రం నీకు రీజనబుల్ రేట్లో ఐటమ్ తీసుకొచ్చిన చూసుకోండి. ఆఫర్ ప్రైసెస్ మీద ఐటమ్ తీసుకొచ్చిన చాలా కస్టమర్ ఒక కలర్లో చిల్లర చీరలు కావాలంటే చెప్తున్నా, మాకు రిపీట్ ఐటమ్ అడిగినా ఇది ఇట్లా చూడండి. లేస్ బార్డర్ వస్తే ప్యూర్ మంచి క్వాలిటీ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. జార్జెట్ క్వాలిటీ వస్తే అట్లా చూసుకోండి. మొత్తం చీర ఓపెన్ చేసి చూపిస్తా, అట్లా చూసుకోండి. ఇది పళ్ళు వస్తే ఇది నీకు అట్లా చూసుకోండి. మంచి క్వాలిటీ మీద ఐటమ్ ఉన్నాయి. మొత్తం లేస్ బార్డర్ వస్తే దీనిలో అట్లా చూసుకోండి. మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తే లోపల క్వాలిటీ అంటే నీకు ప్యూర్ జార్జెట్ క్వాలిటీ, సాఫ్ట్ బట్ట మీద ఐటమ్ ఉంటుంది. జాకెట్ మాత్రం కూడా నీకు డిజైనర్ జాకెట్ ఉంటుంది. ఎట్లా చూసుకోండి, మీకు రన్నింగ్ జాకెట్ వస్తే కలర్స్ అంటే నీకు ఒక్క కలర్ ఇది ఐటమ్ దొరుకుతుంది. నీకు కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా చూసుకోండి. ఓన్లీ నీకు ఇది 159 రూపీస్ పడితే, 159 రూపాయలు పడితే చూసుకోండి. కేవలం ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. ఇప్పుడు రాఖీ పండుగ కోసం నీకు తక్కువ తక్కువ రేట్ల ఐటమ్స్ చూపిస్తున్నా చూడండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఇది ఫ్యాన్సీ ఐటమ్ అట్లా చూసుకోండి. హెవీ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. చీర అంటే సాటిన్ క్వాలిటీ ఉన్నాయి చూసుకోండి. ఇది ఇంకా నీకు డిజైనర్ ఐటమ్స్ చాలా మంచి మంచి డిజైన్స్ ఉంటుంది దీనిలో. అట్లా చూసుకోండి. పళ్ళుకి టజల్స్ అట్లా చూసుకోండి. లోపల మాత్రం చూడండి, బిగ్ డిజైన్ ఉన్నాయి నీకు, చక్ర డిజైన్ వస్తాయి నీకు. క్వాలిటీ స్మూత్ క్వాలిటీ మీద ఐటమ్ ఉన్నాయి. ఆల్ ఓవర్ చీర నీకు డిజైన్ ఎట్లా ఉంటుంది చూసుకోండి. మంచి కలర్స్ ఉన్నాయి, షేడెడ్ బట్ట మీద ఉన్నాయి. ఇది జాకెట్, జాకెట్ మాత్రం కూడా నీకు హెవీ వర్క్ బ్లౌజ్ వస్తాయి చూడండి. హ్యాండ్స్కి వస్తాయి నీకు, నెక్కి ఉన్నాయి చూసుకోండి. బ్యాక్ ఫ్రంట్ నీకు కలర్ కాంబినేషన్ డిజైన్స్ అంటే నీకు డిఫరెంట్ వేరే వేరే కలర్స్ వేరే వేరే డిజైన్స్ పడతాయి. అట్లా చూసుకోండి అండి. డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. క్వాలిటీ నీకు మంచి సాఫ్ట్ క్వాలిటీ మీద ఐటమ్ ఉంటుంది. కేవలం ఇది ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది 249 రూపీస్ పడుతుంది. అట్లా చూసుకోండి. కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఉన్నాయి నీకు. ఇంకా డిజైన్స్ మాత్రం కూడా చాలా మంచి మంచి డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి దీనిలో. నీకు ఫ్యాన్సీ క్వాలిటీ మీద ఐటమ్ తీసుకొచ్చిన చూడండి. మొత్తం హెవీ జరీ వీవింగ్ వస్తే, మొత్తం బాల్ డిజైన్ వస్తే దీనికి లోపల చీర చూపిస్తున్నాం. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, ట్రెండింగ్ లా ఉన్నాయి. ఇప్పుడు తక్కువ రేట్ల నీకు తక్కువ రేట్ కాస్ట్ మీద నీకు మంచి ఐటమ్ వచ్చిందా చూసుకోండి. ఇది పళ్ళుకి టజల్స్ కంట్రాస్ట్ నీకు పళ్ళుకి టజల్స్ వస్తే లోపల మాత్రం మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది. ప్రింట్ ఏం లేదు నీకు, మొత్తం ఇది జరీ ఉంటుంది. టూ సైడ్ బార్డర్ ఉన్నాయి చూడండి, చిన్న చిన్న బార్డర్. సింపుల్ సూపర్ చీర ఉన్నాయి. గిఫ్ట్ ఇవ్వాలి కోసం మంచి చీర ఉన్నాయి. ఇట్లా చూసుకోండి. లాస్ట్గా మొత్తం వీవింగ్ వస్తే జాకెట్ మాత్రం నీకు సపరేట్ జాకెట్, మొత్తం హెవీ జరీ మీద ఉంటుంది. జరీ వీవింగ్ వస్తే జాకెట్ షైనింగ్ కూడా చూసుకోండి నీకు చాలా మంచి కలర్ కాంబినేషన్ మీద ఉన్నాయి. ఇంకా కలర్స్ మాత్రం మీకు 4 కలర్స్ వస్తాయి. కేవలం ఇది కూడా నీకు ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నావు. ఓన్లీ నీకు ఇది ₹199 పడితే, 199 రూపాయలు కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ఎలాంటి నీకు రాఖీ స్పెషల్ అంటే చాలా మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాను నీకు. లాస్ట్గా వీడియో చూసుకోండి. మా షాప్ అడ్రస్ ఒకసారి చెప్పేస్తాను. మా షాప్ వచ్చేసి Madina market near Sunitha textile high court దగ్గర ఉన్నాయి. మా దగ్గర సునీత టెక్స్టైల్ దగ్గర వచ్చి మాకు ఒకసారి కాల్ చేస్తే బాబు వచ్చి రిసీవ్ చేసేస్తాం. మినిమం 5000 బిల్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబుల్గా ఉన్నాయి మా దగ్గర. లాస్ట్గా వీడియో చూసుకొని స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు స్టోన్ మీద ఐటమ్ తీసుకొచ్చిన చూసుకోండి. సాటిన్ బార్డర్, సాటిన్ క్వాలిటీ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. జార్జెట్ ప్లస్ నీకు సాటిన్ మీద ఐటమ్ ఉన్నాయి. మొత్తం హెవీ స్టోన్ వస్తే చూడండి. దీనిలో మొత్తం సి పళ్ళు వస్తే చూసుకోండి. చాలా మంచి కాస్ట్ మీద ఉన్నాయి. లోపల మాత్రం కూడా మొత్తం ఆల్ ఓవర్ చీరకి నీకు స్టోన్ ఉంటాయి. కింద బార్డర్ కూడా చూడండి, డబుల్ బార్డర్ మీద టైప్లో నీకు ఐటమ్ ఉన్నాయి నీకు. అట్లా చూసుకోండి, డబుల్ కలర్ చాలా కస్టమర్ రిక్వైర్మెంట్ చేస్తున్నావు. ఇది కూడా నీకు ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నాయి. ఇది మార్కెట్లో వచ్చేసి నీకు కంపల్సరీగా ఇది ₹550 అట్లా రేట్ ఉంది. అట్లా చూడండి, మొత్తం హెవీ స్టోన్, లాస్ట్గా నీకు స్టోన్ వస్తే జాకెట్ మాత్రం కూడా నీకు సపరేట్ జాకెట్ ఉంటుంది. దిల్లా కూడా నీకు మొత్తం స్టోన్ ఉంటుంది చూడండి. హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, రీజనబుల్ రేట్లో ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాను నీకు. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. కలర్ నీకు ఎంత కావాలంటే కలర్స్ ఉన్నాయి చూసుకోండి. నీకు 12 కలర్ కలర్ కాంబినేషన్ ఉంటుంది దీనిలో. ఎట్లా చూసుకోండి, ఇది నీకు డార్క్ కలర్స్ మీద ఐటమ్ ఉన్నాయి, C by C colours. నీకు ఇంకా కంట్రాస్ట్లో కూడా కావాలంటే ఇట్లా చూసుకోండి. కలర్స్ మంచి మంచి కలర్స్ కాంబినేషన్ కూడా నీకు మంచిగా ఉన్నాయి. కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది ₹360 పడతాయి, ₹360 కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఉన్నాయి చూసుకోండి. ఎట్లా చూడండి కలర్స్ మొత్తం 12 కలర్స్ అన్ని మ్యాచింగ్ అంటే కూడా మంచి మంచి సేల్ అవుతుంది. ఇప్పుడు కలర్ మ్యాచింగ్ ఈ టైప్లో నీకు చాలా కస్టమర్ రిక్వైర్మెంట్ చేస్తున్నావు, ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నావు చూసుకోండి. ఎలాంటి నీకు ఇంకా ఎక్కువ రేట్లో కూడా కావాలి ఇన్స్టోల్ ఐటమ్ నీకు చాలా ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఇంకా నీకు స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది, ఈ నెంబర్కి మాకు కాంటాక్ట్ చేస్తే నీకు అన్ని డీటెయిల్స్ కూడా పెట్టేస్తాను. నీకు ఫొటోస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మా దగ్గర. ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా నీకు స్టోన్ మీద ఐటమ్ తీసుకొచ్చిన చూడండి. ఈ స్టోన్ ప్లస్ నీకు మిర్రర్ ఐటమ్ ఉంటుంది. ఇది కూడా మొత్తం సి పళ్ళు ఉంటుంది. బార్డర్ కూడా చూడండి, డిజైనర్ స్టోన్ ఉంది చూడండి. నీకు చాలా మంచి డిజైన్ వచ్చిన నీకు లోపల మాత్రం కూడా మొత్తం బాడీలో కూడా నీకు స్టోన్ వస్తాయి. ఫుల్ స్టోన్ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. క్వాలిటీ అంటే కూడా నీకు స్మూత్ క్వాలిటీ మీద ఉన్నాయి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని రకాలు మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది చూడండి. వీడియోలో వచ్చేసి కొన్ని రకాలు చూపిస్తాను నీకు. అట్లా చూడండి, ఇది జాకెట్. జాకెట్ నీకు రన్నింగ్ జాకెట్, హ్యాండ్స్కి బార్డర్ వస్తే ఇలా కలర్ కాంబినేషన్ అంటే C by C colour combination ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా నీకు మంచిగా ఉన్నాయి చూడండి. ఆరు కలర్స్ మ్యాచింగ్ వస్తే దీనిలో 2 డిజైన్స్ వస్తాయి. ఇది కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది ₹385 పడతాయి, ₹385 కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది ఐటమ్ వచ్చేసి క్రంచీ మీద తీసుకొచ్చిన చూసుకోండి. లాస్ట్ 2 వీడియో బ్యాక్ మీద లైట్ కలర్ డస్టీ కలర్ matching మీద పెట్టిన. ఇప్పుడు చాలా కస్టమర్ డార్క్ కలర్స్ కావాలంటే రిక్వైర్మెంట్ చేసిన. ఇప్పుడు డార్క్ కలర్స్ కూడా లైట్ కలర్స్ కూడా అన్ని అవైలబుల్గా ఉన్నాయి చూడండి. వీడియోలో ఖాళీ పెడుతూనే ఖాళీ వీడియో మా దగ్గర నంబర్ సేవ్ చేస్తే నీకు అన్ని రెగ్యులర్ స్టేటస్ వస్తుంది మా దగ్గర వాట్సాప్ మీద నీకు. అట్లా చూస్తే హెవీ లేస్ బార్డర్ వస్తే క్వాలిటీ అంటే ఒరిజినల్ క్వాలిటీ మీద ఇస్తున్నా చూడండి. క్రంచీ క్వాలిటీ మీద నీకు ఖాళీ ఇప్పుడు రాఖీలా నీకు సేల్ చేయాలి అట్లా ఐటమ్స్ ఉన్నాయి చూసుకోండి. ఆఫర్ ప్రైసెస్ మీద ఐటమ్ ఉన్నాయి. గిఫ్ట్ చేయాలి కోసం మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి చూడండి. జాకెట్ మాత్రం కూడా నీకు ఇట్లా రన్నింగ్ జాకెట్ వస్తే ఎట్లా చూసుకోండి. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది దీనికి ఎట్లా చూసుకోవచ్చు. మంచి కలెక్షన్ ఉన్నాయి. కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నాం. ఇలా కలర్స్ అంటే 14 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇలా ఖాళీ ఇప్పుడు డార్క్ కలర్స్ చూపిస్తున్నా చూడండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. కేవలం రేట్ మాత్రం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నాం. ఓన్లీ నీకు ఇది ₹499 పడితే ₹499. డస్టీ కలర్స్ కూడా నీకు 6 కలర్ కలర్ కాంబినేషన్గా ఉంటుంది. నీకు C by సిలో నీకు 8 to 9 colours అవైలబుల్గా ఉన్నాయి. అంటే నీకు ఆఫర్ అంటే మాత్రం చాలా మంచి మంచి ఆఫర్ ప్రైస్ ఉంటుంది. మార్కెట్ నుంచి 100% గ్యారంటీ ఉన్నాయి. తక్కువ రేట్కి ఇస్తాను నీకు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకా నీకు నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే స్టోన్ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. ప్లస్ నీకు మల్టీ ఐటమ్ ఉంటుంది చూడండి. మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటుంది. బార్డర్ మాత్రం కూడా నీకు మొత్తం హెవీ స్టోన్ ఉంటుంది. దీనిలో కూడా నీకు లోపలిది డిజైన్ చూసుకోండి. ఫ్లవర్ డిజైన్ మొత్తం థ్రెడ్ వర్క్ ఉన్నాయి. ఇది మొత్తం హెవీ ఐటమ్ ఉన్నాయి చూడండి. కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నాం. గిఫ్ట్ ఇవ్వాలి కోసం క్వాలిటీ చూడండి. ఫ్యాన్సీ క్వాలిటీ చీర మీద షైనింగ్ చూడండి. నీకు క్రంచీ మీద నీకు ఇప్పుడు టిష్యూ టైప్లో ఐటమ్ వస్తే సాఫ్ట్ టిష్యూ ఉన్నాయి. ఇది చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. మొత్తం 4.5 మీటర్ దగ్గర వర్క్ ఉంటుంది. చీర అక్కడ వచ్చేసి 630 ఉంటుంది. జాకెట్ నీకు రన్నింగ్ జాకెట్ వస్తే హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. ఎట్లా చూడండి. కలర్ మ్యాచింగ్ చూపిస్తాను నీకు. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చినది. ఇలా డిజైన్స్ కూడా కావాలంటే నీకు 2-3 డిజైన్స్ ఉంటుంది. లోపల థ్రెడ్ వర్క్ ఉన్నాయి కదా, ఇది డిజైన్ తేడా ఉంటుంది. సార్ చూడండి. 6 కలర్ది కలర్ కాంబినేషన్ కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది ₹299 పడితే ₹299 కేవలం ఆఫర్ ప్రైస్ మీద. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చి హెవీ వర్క్ బ్లౌజ్ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి. మొత్తం గోల్డ్ ప్లస్ నీకు స్టోన్ వస్తే నీకు జిల్లా ఎట్లా చూసుకోండి. ఒకసారి ఓపెన్ చేసే చీర ఎట్లా చూసుకో. మొత్తం పళ్ళుకి టజల్స్. చీరది లుక్ చూడండి. లోపల లాస్ట్గా నీకు హెవీ స్టోన్ ఉంటుంది. గోల్డ్ కలర్ స్టోన్ వస్తే నీకు ఎట్లా చూడండి. క్వాలిటీ అంటే చాలా మంచి క్వాలిటీ మీద ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి ₹585 మార్కెట్లో రేట్ ఉన్నాయి. కేవలం మా దగ్గర వచ్చిన ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఇట్లా చూసుకోండి. ఇది జాకెట్. జాకెట్ కూడా నీకు హెవీ జాకెట్ ఉంటుంది. వర్క్ బ్లౌజ్ ఎట్లా చూసుకో. మొత్తం స్టోన్ ఉంటుంది. ప్లస్ నీకు ఇట్లా చూడండి నవరంగ్ టైప్ నీకు మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. నీకు స్టోన్ సీక్వెన్స్ ఉన్నాయి. మొత్తం మల్టీ కలర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అంటే కూడా C by C colours ఉంటుంది. ఓన్లీ నీకు 6 కలర్స్ వస్తుంది. కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నావు. ఇది కూడా నీకు ఓన్లీ నీకు ఇది ₹485 పడితే 6 పీసెస్ కంపల్సరీగా సెట్ టు సెట్ తీసుకోవాలి చూడండి. ప్యూర్ జెన్యున్ హోల్సేల్ షాప్ ఉన్నాయి చూసుకోండి. చాలా మంచి మంచి రిక్వైర్మెంట్ ఐటమ్స్ వస్తుంది నీకు. మాకు ఒకసారి వాట్సాప్లో కూడా మెసేజ్ చేస్తే ఐటమ్స్ రెగ్యులర్ అప్డేట్ ఇస్తే అట్లా చూసుకోండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఒరిజినల్ కరెన్సీ ఐటమ్.
కంట్రాస్ట్ జాకెట్ ఇప్పుడు ఒక కలర్ కూడా చాలా నడుస్తుంది దీనిలో. నీకు ఇది షర్ట్ వైస్లో కూడా మాకు కస్టమర్ చాలా నడుస్తుంది. ఇప్పుడు తీసుకొచ్చిన చూసుకోండి, మొత్తం కట్ వర్క్ ఉంటుంది, బార్డర్ మొత్తం లేస్ బార్డర్ ఉంటుంది, ప్లస్ మీకు మోతీ ప్లస్ జరీ వర్క్ ఉంటుంది. లోపల మాత్రం కూడా చూడండి ఫ్లవర్ డిజైన్ వస్తే ఎట్లా చూసుకోండి, స్టోన్ ప్లస్ నీకు మోతీ ఉంటుంది, జరీ మీద ఐటమ్ ఉన్నాయి. వర్క్ అంటే లాస్ట్ దాకా వర్క్, 4.5 మీటర్ దాకా వర్క్. క్వాలిటీ అంటే ఒరిజినల్ క్వాలిటీ ఇస్తాను నీకు, కరెన్సీ క్వాలిటీ 100% గ్యారంటీ ఇస్తున్నా. ఇట్లా క్వాలిటీ ఒరిజినల్ ఉంటుంది. ఇది జాకెట్, జాకెట్ కూడా నీకు మొత్తం హ్యాండ్స్కి బార్డర్, లోపల ఫ్లవర్ డిజైన్ మొత్తం ఎట్లా చూసుకోవచ్చు. మంచి కాంబినేషన్ మీద ఐటమ్ ఉన్నాయి. కలర్స్ కూడా నీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినా చూసుకోండి. అట్లా చూసుకోండి, ఇది బ్లాక్ కలర్. అట్లా చూసుకోండి, మంచి మంచి కలర్, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ మీద ఐటమ్ ఉన్నాయి. కంట్రాస్ట్ జాకెట్ ఉన్నది. కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది ₹549 పడితే 6 పీసెస్ సెట్ వస్తాయి నీకు. దీనిలో స్పెషల్ కలర్ కావాలంటే దీనిలో ఓపెన్ చేసిన కలర్ ఒకటి, ఇంకా గ్రీన్ కలర్ కూడా నీకు అవైలబుల్ ఉంటాయి. స్పెషల్ కూడా కావాలంటే మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి చూసుకోండి. కేవలం ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. ఇలా నీకు ఒక కలర్లో కూడా కావాలంటే అది సేమ్ రేట్ ఉన్నాయి. కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఉన్నాయి. ఇలా మార్కెట్లో తక్కువ రేట్లో దొరుకుతుంది. క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది చూడండి. కేవలం మా దగ్గర ఒరిజినల్ ఐటమ్స్ చూపిస్తాను నీకు. పట్టు సెక్షన్ మీద ఐటమ్ తీసుకొచ్చిన చూసుకోండి. నీకు ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఐటమ్స్ ఉన్నాయి. కలంకారీ బార్డర్, లోపల అంటే మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తే చూడండి. మొత్తం హెవీ రిచ్ పళ్ళు ఉంటుంది దీనికి. అట్లా చూసుకోండి, సిల్వర్ జరీ కాన్సెప్ట్ మీద ఐటమ్ ఉన్నాయి. అట్లా బిగ్ పళ్ళు వస్తాయి నీకు. డిజైనర్ ఐటమ్ ఉంటుంది ఇది. అట్లా చూసుకోండి, లోపల అంటే డిజైన్ చూసుకోండి. మొత్తం క్వాలిటీ అంటే నీకు సిల్క్ క్వాలిటీ మీద ఐటమ్ ఉన్నాయి. టూ సైడ్ బార్డర్ కూడా చూసుకోండి. పైనది కూడా నీకు డిఫరెంట్ బార్డర్ ఉన్నాయి చూసుకోండి. నీకు ఫ్లవర్ డిజైన్, కింద అంటే నీకు మొత్తం కలంకారీ బార్డర్ వస్తే అట్లా వచ్చేసి పికాక్ డిజైన్ ఉంటుంది దీనిలో. ఇది జాకెట్, జాకెట్కి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. లోపల సిల్వర్ జరీ మొత్తం ఫ్లవర్ బుటా ఉంటుంది. బార్డర్ కూడా నీకు డిజైనర్ బార్డర్ ఉంటుంది. ఇలా కలర్ కాంబినేషన్ అంటే చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. అట్లా చూసుకోండి, 6 కలర్స్ వస్తాయి. అట్లా చూసుకో, ఆఫర్ ప్రైస్ మీద ఐటమ్ ఇస్తున్నా నీకు. ఓన్లీ కేవలం ₹475 పడితే, ₹475. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు నువ్వు. 6 కలర్స్ కూడా నీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఆఫర్ ప్రైసెస్ మీద ఐటమ్స్ ఇస్తున్నావు. ఇంకా లాస్ట్గా వీడియో చూసుకోండి. ఇంకా 2-3 ఐటమ్స్ పట్టులో కూడా నీకు ఐటమ్స్ చూపిస్తాను నీకు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా నీకు సిల్వర్ జరీ కాన్సెప్ట్ మీద ఐటమ్ వస్తే చూడండి. క్వాలిటీకి నీకు కొద్దిగా సాఫ్ట్ క్వాలిటీ మీద ఐటమ్ ఉన్నాయి. హెవీ రిచ్ పళ్ళు వస్తే దీనిలో కూడా నీకు ఎట్లా చూసుకోండి. Silver zari concept designer item ఉంటుంది. ఇది కూడా నీకు ఎట్లా చూసుకోవచ్చు. ఇలా డిజైన్స్ కావాలంటే స్పెషల్ స్పెషల్ డిజైన్స్ కూడా వస్తాయి. ఎట్లా చూసుకోండి, మొత్తం డిజైన్ చూడండి, మంచి మంచి డిజైన్స్ వస్తాయి దీనిలో. ఎట్లా చూసుకోండి, మొత్తం సిల్వర్ జరీ ఫ్లవర్ బూటా వస్తే లోపల బార్డర్ కూడా చూసుకోండి. నీకు టూ సైడ్ బార్డర్ మాత్రం బిగ్ బార్డర్ ఉంటుంది. ఎట్లా చూడండి, ఎట్లా చూసుకోండి, మంచి ఐటమ్ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నావు. మార్కెట్ అది నీకు ₹600 మార్కెట్ రేట్ ఉన్నాయి. మీరు కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నావు నీకు. డిజైన్స్ అంటే చాలా మంచి మంచి డిజైన్స్ ఉంటుంది. ఇది జాకెట్ వస్తే చూడండి, మొత్తం బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఉన్నాయి. హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అంటే నీకు చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. ఎట్లా చూసుకోండి, కలర్స్ నీకు 8 కలర్స్ ఉంటుంది. కలర్ కూడా చూసుకోండి, అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. డస్ట్ లైట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది ₹399 పడుతుంది. అట్లా చూడండి, 8 కలర్ది మ్యాచింగ్ ఉంటుంది. అట్లా చూడండి, డిజైన్స్ కూడా వస్తాయి, డిజైన్స్ కూడా చూపిస్తాను నీకు అన్నది. అంటే వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్స్ మీద బండల్స్ ఎట్లా వస్తాయి చూడండి. కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఉన్నాయి. ఓన్లీ నీకు ఇది 399. పట్టులా ఎస్పెషల్ అంటే ఖాళీ వీళ్ళ వీడియోలో వచ్చి కొన్ని డిజైన్స్ చూపిస్తా. దీనిలో నీకు 20 to 25 designs available ఉన్నాయి. మేము అమ్మిన ఇది 650 రూపాయలు, 600 అట్లా అమ్మినా ఉన్నాయి. ఓన్లీ నీకు ఆఫర్ మీద ఇస్తున్న రాఖీలా గిఫ్ట్ ఇవ్వాలి కోసం ఓన్లీ 399 రూపీస్ పడతాయి ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కాశ్మీరా పట్టు ఉన్నాయి చూడండి. చాలా ట్రెండింగ్లా నడుస్తుంది ఇప్పుడు. అంద లోపట అంటే మొత్తం ఇట్లా చూడండి, పికాక్ డిజైన్ ఉంటుంది. చాలా ట్రెండింగ్లా నడుస్తుంది. ఇట్లా చూడండి, మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది. మల్టీ కలర్ మీద ఐటమ్ ఉంటుంది. ఇది హెవీ రిచ్ పళ్ళు ఉంటుంది. అట్లా చూసుకోండి, చీరది షైనింగ్ చూసుకోండి, గ్రాండ్ లుక్ ఉన్నాయి. మొత్తం పళ్ళు చూడండి, మంచి షైనింగ్ ఉన్నాయి పళ్ళులో కూడా. డిజైన్స్ మాత్రం డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. బార్డర్ కూడా చూడండి, బిగ్ బార్డర్. లోపల డిజైన్ చూసుకోండి, లోపల చూడండి, చాలా ట్రెండింగ్లో ఇప్పుడు సేల్ అవుతుంది. కస్టమర్ రిక్వైర్మెంట్ టు రిక్వైర్మెంట్ చేస్తున్నాం మాకు. ఎట్లా చూసుకోండి, లాస్ట్గా చీర ఇది మంచి చీర ఉన్నాయి. నీ బాక్స్లో తీసుకుంటే ఇట్లా మార్కెట్లో నీకు 899 రూపీస్ ఇట్లా రేట్ ఉన్నాయి. కేవలం మా దగ్గర ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నాం. ఇది కూడా నీకు అట్లా చూసి మొత్తం డిజైనర్ జాకెట్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా నీకు కలర్స్ కూడా ఎక్కువ లేదు, కొన్ని కలర్స్ ఉంటుంది. అన్ని చీరలు నీకు వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్స్ ఉంటుంది. అట్లా చూసుకోండి, 4 కలర్స్ 4 డిజైన్స్ వస్తాయి నీకు. కేవలం ఆఫర్ ప్రైస్ మీద ఓన్లీ నీకు ఇది 510 రూపాయలు పడతాయి నీకు. ఈ మార్కెట్లో ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నావు చూడండి. ఎక్కడ నీకు ఈ రేట్కి ఎక్కడ దొరకవు నీకు ఈ ఐటమ్ ఇది. వీడియోలో వచ్చేసి కొన్ని ఐటమ్స్ చూపినా చూసుకోండి. స్టోన్ ఐటమ్స్ అట్లా చూసుకోండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. వర్క్ బ్లౌజ్ ఐటమ్స్ చూపిన కలెక్షన్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ బ్లౌజ్ల మీద ఐటమ్స్ చూడండి. చాలా స్టాక్ అవైలబుల్గా ఉంటుంది మా దగ్గర. అన్ని కొత్త కొత్త కలెక్షన్ వీడియోలా చూపారంటే కొన్ని ఐటమ్స్ చూపిస్తాను నీకు. మా షాప్కి విజిట్ కూడా చేస్తే నీకు మంచిగా ఉంటుంది చూడండి. ఏమేమి రకాలు ఉన్నాయి మా దగ్గర నీకు కూడా ఐడియా అయిపోతుంది నీకు. అంటే హోల్సేల్ ఉన్నాయి. హోల్సేల్ ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయాలి కోసం కూడా మంచి టైం ఉన్నాయి. ఎందుకంటే నీకు రాఖీ సామాసం ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయిపోతే నీకు కలెక్షన్ అంటే రెగ్యులర్ అప్డేట్ వస్తుంది నీకు. కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.